శ్రీమాత్రే నమః. నమస్తే అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో అశ్విని దేవతల గురించి తెలుసుకుందాము. అదితి కశ్యపులు పుణ్య దంపతులు, వారి సంతతి ఆదిత్యుడు. అతడే సూర్యుడు. అంటే అతని కాంతికి కటిక చీకట్లు పటాపంచలవుతాయి. అంతటి ప్రచండ తేజస్సు కలవాడే suryabhagavan. అతనికి త్వష్ట తన కూతుర్ని సంజ్ఞ అనే పేరుగల సుందరాంగిని ఇచ్చి సలక్షణంగా పెళ్లి చేశాడు. అయితే సంజ్ఞ ఆదిత్యుడితో కాపురం చేస్తుందే కానీ ఉత్సాహంగా ఉండలేకపోతుంది. ఆ తాపం భరించలేకపోతుంది. అలా ఉండి ఉండి ఒక రోజున పుట్టింటికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. అనుకోకుండా వచ్చిన కూతుర్ని చూసి, ఏమమ్మా ఎలా ఉంది నీ కాపురము? నీ భర్త సరసంగా పలుకుతూ ఉన్నాడా లేక పరుషంగా ఉన్నాడా అని లాలిస్తూ ఉన్నట్లుగా అడిగాడు త్వష్ట. అప్పుడు సంజ్ఞాదేవి దీనంగా చూసింది తండ్రిని. నాయన, చల్లని వానికిచ్చావు, మండిపోతూ ఉన్నాడు. ఏనాటికానాడు ప్రాణాలతో బయటపడి వచ్చాను, అందుకు సంతోషించు అని చిరాగ్గా అన్నది. త్వష్ట ఒక్క క్షణం ఆలోచించి, అమ్మా చిరాకు పడకు, బుద్ధిమతులైన సతులకు పతులే గతి. అత్తవారింట కాపురం అనేక విధాలుగా ఉంటుంది. కష్టాలు సుఖాలు అన్నీ కూడా కలుగు కలగొల్పుగా ఉంటాయి. ఏది ఎలా ఉన్నా కూడా సతికి పతి సేవయే పరమధర్మము, సౌభాగ్యవర్ధనము. వెళ్ళు, ఆయన వద్దకే వెళ్ళు. నేను త్వరలో వచ్చి ఆయన ప్రతాపాన్ని కొంతవరకు తగ్గిస్తాను, వెళ్ళు అని నచ్చజెప్పి కూతుర్ని అల్లుని దగ్గరకు పంపాడు. సంజ్ఞాదేవి సూర్యుని తాపాన్ని భరిస్తూ సంసారం జరుపుతూ ఉంది. కొంతకాలానికి వైవస్వతుడు, యముడు, యమి అనే ముగ్గురు పిల్లలను క్రమంగా కన్నది. ఇక ఈ సంసారానికి ఒక నమస్కారము. ఎవరు భరిస్తారు ఈ తాపము? ఇది నా పాపము, వస్తానని నాయన అనేలేదు అని తన ప్రజ్ఞతో ఒక స్త్రీని సృష్టించి అచ్చంగా ఆ యువతిని తన ఛాయలాగే ఉంది. దానికి ఛాయ అనే పేరు పెట్టింది. నువ్వు ఆయనను అనుకూలంగా సంసార జీవితం జరుపుతూ ఉండు. ఈ రహస్యం చెప్పకు. పిల్లలు జాగ్రత్త. ఈ క్షణం నుంచి నువ్వే వారికి తల్లివి, వింటున్నావా అని హెచ్చరిస్తూ పాఠాలు చెప్పింది. ఎవరికీ చెప్పకుండా చప్పున ఇంటిలో నుంచి ఉప్పరానికెగిన పుట్టింటికి వెళ్ళిపోయింది. తండ్రి కూతుర్ను చూసి, మళ్ళీ వచ్చావా, చెప్పానా నీ భర్తతో అని కోపంతోనే అడిగాడు. సంజ్ఞాదేవి అంది, వస్తాను, వేడి తగ్గిస్తాను అని చెప్పి బలవంతంగా పంపావు. ఏవో ధర్మాలు చెప్పి పంపావా? అలాగే సహించి ముగ్గురు పిల్లలకి తల్లినయ్యాను. ఇక ఉండలేనని వచ్చాను. ఇంకా చెప్పి రావడం కూడానా అని సంజ్ఞ చికాకుగానే జవాబు చెప్పింది. కూతురి మాటలు ఆ తండ్రికి రుచించలేదు. మాట అర్థం చేసుకోక తొందరపడి భర్తను విడిచి వచ్చావు. నేడో రేపో నీ భర్త వచ్చి అడిగితే నేను ఏమి జబలు జవాబు చెప్పేది? అలాంటి తగవు రానీక వెంటనే నీ పతి దగ్గరకు వెళ్ళు, నీ వెనుకనే నేను వస్తాను, లే వెళ్ళు అని తండ్రి తొందర పెట్టాడు. అప్పుడు సంజ్ఞాదేవి వెంటనే లేచింది, బయటకు వచ్చింది. ఏం ఆలోచించిందో మరి తిన్నగా ఉత్తర భూములకు వెళ్ళి ఆడుగుర్రంగా మారిపోయి పతి ధ్యానంతో నియమబద్ధమైన జీవితం గడుపుతూ ఉండిపోయింది. భర్త దగ్గరే కూతురుకు వెళ్ళిందని మనశ్శాంతిగా నిట్టూర్పు విడిచారు విశ్వకర్మ. సూర్యునింటి కథ చూస్తే ఛాయని సంజ్ఞగానే భావించాడు సూర్యుడు. రూపురేఖలు, నడత, మాట మంతి, నవ్వు, చూపు అంతా కూడా సంజ్ఞకి అచ్చంగా అచ్చుగుద్దినట్లుగా రూపం ఉంది. కాబట్టి ఎందుకు అనుమానం కలుగుతుంది? చీకు చింత లేకుండా సంసారం చేస్తూ ఉన్న ఆలు మగలు కాలక్రమేణా ఛాయకి మనువు, శనైశ్చరుడు, తపతి అని ముగ్గురు పిల్లలు వరుసగా కలిగారు. అప్పుడు అందరూ కూడా పెరుగుతూ ఉన్నారు. క్రమక్రమంగా ఛాయ ప్రవర్తన సంజ్ఞ సంతతిని పోషించడంలో మార్పు కనిపించసాగింది. అప్పుడు పెంపకంలో తన పర అనే భావంతో నడుస్తూ ఉంది. ఒకరోజు యముడు యమి తండ్రితో చెప్పాడు, ఇది ఎవరో గాని మా అమ్మ కాదు, ఆ ముగ్గురిని చూసినట్లుగా మమ్మల్ని చూడకుండా ఉంది అని సూర్యుడు ఛాయను సన్నగా అదిలించాడు. పిల్లలంతా ఒకటే కదా, పెద్దవాళ్ళని సరిగా చూడకుండా ఉన్నావట, ఇది తల్లి చేయవలసిన పనే కాదు అని అన్నాడే గాని ఆమె పక్షపాతంతోనే ప్రవర్తిస్తూ ఉంది. అప్పుడు యముడు యమి రెచ్చిపోయి ఒక రోజున ఆమెను ధిక్కరించి బెదిరించారు. అప్పుడు ఆమె సామాన్యురాల వేలడంత లేరు, నన్ను మీరు బెదిరిస్తూ ఉన్నారు, అనుభవించండి శిక్ష అని యముణ్ణి, ఒరే నువ్వు ప్రేతరాజువి అవుగుదాగాక అని యమిని, యమి నువ్వు యమున పేరుతో నదివి అగుదువుగాక అని యమిని శపించింది. అలా ఆ తిట్లు సూర్యుడికి తెలిసాయి. ఆదిత్యుడు అసలే ప్రచండుడు, కోపంతో మరింత చండ ప్రచండుడై, ఏమే ఎవరు నువ్వు, సంజ్ఞవు కావా, నిజం చెప్పు, లేదా నీ పని పట్టిస్తాను చూడు అని ఛాయను బెదిరించి, ఒరే శని నువ్వు మందుడవై క్రూర దృష్టి గల పాపగ్రహస్థువై పోరా అని శనిని, ఒసే తపసి అదే పేరున నువ్వు నదివైపో అని తపతిని శపించి కాస్త శాంతించి ఆలోచించాడు. ఏమిటి తగవు, సంజ్ఞ ఏమైనట్టు ఏముంది, ధ్యాన మహిమ వల్ల తెలిసిపోయింది ఇదంతా కూడా సంజ్ఞ ఆడిన నాటకమని. అశ్విని రూపంతో కురుక్షేత్రంలో ఉన్నటువంటి భార్య దగ్గరకు వెళ్ళి తాను అశ్వమూర్తిగా మారిపోయాడు suryabhagavan. అలా అశ్వినిని సమీపించి క్రమక్రమంగా అనుకూలతను సంజ్ఞను అనుకూలంగా చేసుకున్నాడు. అశ్విని తనలో కలిగిన వికారానికి ఆశ్చర్యపడలేదు. పతివ్రతనైన నన్ను ఆదిత్యుడు, సూర్యుడు తప్ప ఇంకొకడు ఎవడైనా కూడా సృష్టించగలడా? ఈ అశ్వరూపధారుడు నా పతి చండకరుడే అని మనసా సంతుష్టి పొందుతూ పరవశురాలైంది. అలా అన్యోన్యంగా ఉన్న ఆ అశ్వదంపతుల అనురాగ ఫలంగా కవలలు పుట్టారు. వారే అశ్విని దేవతలు. మోహనమూర్తులుగా ఉన్నటువంటి ఆ జంట బిడ్డలను చూసి సంజ్ఞ సూర్యులు నిజరూపాలు ధరించి ముద్దులాడుతూ ఉండగా బ్రహ్మ వచ్చి ఆ శిశువులకు దివ్య శక్తులను, దేవతలలో ముఖ్య స్థానాన్ని, యజ్ఞ భాగాన్ని, ఆయుర్వేద ప్రావీణ్యాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. అప్పుడు అశ్విని దేవతలు స్వర్గానికి వెళ్ళారు. సూర్యుడు సంజ్ఞతో తన భవనానికి వచ్చాడు. ఇలా కొంతకాలం పోయాక విశ్వకర్మ వచ్చి సూర్యుడిని స్తుతించి ప్రసన్నుణ్ణి చేసుకుని ఒక దివ్యచక్రంలో ఉంచి ముమ్మారు తిప్పాడు. అలా ఆ త్రిప్పడం వల్ల సూర్యుని చండత్వం చాలా వరకు మాయమైంది. అప్పుడు సంజ్ఞాదేవి సంతోషంతో సూర్యమండలంలో నిలిచింది. ఛాయ సంజ్ఞలో లీనమై అన్ని ప్రాణులకు రేయింబవళ్ళు ఛాయ అంటే నీడలాగా నిలిచింది. అశ్విని కుమారుల జన్మకథను విన్నారా? ఇంకేమి చెప్పమంటారు? ఏమి మహానుభావ భరద్వాజ అడుగు అని సూతుడనగా భరద్వాజుడు మరుద్గణం జన్మకథ చెప్పవలసిందిగా కోరాడు. సూతుడు ఇలా కథను చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు దేవతలకు దైత్యులకు కూడా యుద్ధము ఉధృతంగా జరిగింది. దానిలో దైవబలం సమృద్ధిగా ఉన్న దేవతలు దైత్యులను చాలా మందిని హతమార్చారు. కొందరికి కొండలకు కోనలకు దారి చూపారు, వెంట తరిమారు. కొడుకుల పాటు దితి చాలా దుఃఖించి ఇంద్రుణ్ణి మట్టుపెట్టే కొడుకును కోరుకోమని పతి అయినటువంటి కశ్యపుణ్ణి సన్మతితో ఆరాధించనారంభించింది. అలా ఆమె భక్తి తాత్పర్యాలకు సంతుష్టుడైన కశ్యపుడు ఇంద్రాంతైనటువంటి కొడుకును పుడతాడు, కానీ నువ్వు శుచిగా ఈ గర్భాన్ని నూరేండ్లు భరించాలి. అలా అయితే నీ కోరిక నెరవేరుతుంది. అశుచిత్వము ఏమాత్రం సంక్రమించినా కూడా నీ గర్భము చిన్నాభిన్నం అయిపోతుంది అని హెచ్చరిస్తూ ఉన్నట్లు అన్నాడు. అలాగే ప్రస్తావిస్తున్నానన్నది దితి. దితి గర్భవతైంది. శుచిగా గర్భపోషణ చేస్తూ ఉంది. ఈ విషయము ఇంద్రునికి తెలిసింది. అప్పుడు ఒక ముసలి బ్రాహ్మణుడుగా మారిపోయి దితి వద్దకు వచ్చి ఆమెకు పురాణ కథలను చెప్తూ నవ్వుతూ నవ్విస్తూ నమ్మకం కలిగించేటట్లుగా ఉన్నాడు. అప్పుడు అతడు నిజంగా బ్రాహ్మణుడే అనుకుంది పాపము ఆ ఇల్లాలు.
తన జీవితంలో గత కాలంలో జరిగిన కష్టాలు సుఖాలు తీరుబాటుగా కూర్చుని అతనికి చెప్తూ వస్తూ ఉంది. వాటిని ఓపికగా విని సముదాయిస్తూ పొగుడుతూ వైరాగ్య బోధన చేస్తూ ధైర్యము ఉత్సాహం కలిగిస్తూ కాలం వెళ్ళిస్తున్నాడు ఆ మాయదారి బ్రాహ్మణుడు. అలా ఒకనాటి సాయం సంధ్యా సమయము అవతలకు వెళ్ళి వచ్చిన దితి కాళ్ళు చేతులు కడుక్కోక అలాగే పడక గదిలోకి వెళ్ళి అలసటచే ఉసురుసురు అంటూ పక్క మీద వాలింది. అలా క్షణంలో గాఢ నిద్రకు వశమైపోయింది. అప్పుడు సమయం కోసము కనిపెట్టుకున్న ఇంద్రుడు చప్పున అనురూపి అయి దితి గర్భంలో శ్వాసవాయువులో ప్రవేశించి వజ్రంతో గర్భస్థ శిశువును తెగ నరికాడు. అలా ఆ శిశువు ఏడవసాగింది. మారుదా మారుదా అంటే ఏడవకు ఏడవకు అంటూ ఏడు ఖండాలుగా తెగనరికి బయటికి వచ్చాడు ఇంద్రుడు. అలా ఆ ఖండాలు కూడా వెలుపలకు వచ్చాయి. అంతలో దితి తెలివికి వచ్చి లేచి కూర్చుని జరిగిన దారుణ కృత్యానికి గట్టిగా ఏడ్చింది. ఇక ఏడ్చి ఏమి సాధిస్తావు, మేము ఆ ఇంద్రుడి దగ్గరికే పోతూ ఉన్నాము అని ఆ శిశుఖండాలు మారుదా మారుదా అనే రీతికి అనుగుణంగా మారుత నామంతో ఇంద్రుని చేరి సహాయక కర్మలై ఉంటూ ఉన్నారు. అదే మరుద్గణము అని సూతుడు చెప్పగా విని అంతా కూడా ఆశ్చర్యము ఆనందం పొందారు. దుస్సంకల్పము ఎన్నడూ కూడా ఫలించదు అని ఒక మాట అన్నాడు భరద్వాజుడు. సాయం సంధ్యా సమయము ఆనాటి నుంచి అసుర సంధ్య అనే పేరుతో వ్యవహారంలోనికి వచ్చింది. ఆ సమయంలో ఎవరూ కూడా పడుకోకూడదు. అందున గర్భవతులు పక్క వేయకూడదు. దైవ ప్రార్థనతో ఆ సమయాన్ని గడపాలి. తర్వాత భరద్వాజుడు సూత మహర్షిని నిర్మాల్య మహిమ గురించి అడిగాడు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్తూ చెప్పడం ప్రారంభించాడు. దేవపూజ చేసిన పువ్వులనే నిర్మాల్యము అంటారు. దానిని గురించి కథ ఏదైనా చెప్పవయ్యా అని భరద్వాజుడు అన్నాడు. సూతుడు ఇలా చెప్తూ ఉన్నాడు. పూర్వము చంద్రవంశ రాజుల్లో శంతనుడు చాలా పెద్దవాడు. అతడు దాన ధర్మాలకు దైవభక్తికి ఎంత పేరు పొందినవాడో బలపరాక్రమాలకు చల్లని పరిపాలనకు కూడా అంతే పేరు పొందాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు మంచి రథం ఒకటి ఇచ్చాడు. అలా మంచి రోజు చూసి దానిని అధిరోహించాలని అనుకుని దాన్ని రథశాలలో ఉంచాడు. శంతనుడు నారదుని ముఖతః నరసింహస్వామి మహిమ విని భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఉదయకాలము ముహూర్తం బాగుందని దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైనటువంటి దివ్యరథము ఎప్పుడు ఎక్కుతానా అనే కుతూహలంతో ఉన్నవాడు కనుక త్వర త్వరగా స్వామి పూజ చేసి బయటికి వచ్చాడు. అలా రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలకు తెప్పించాడు. చుట్టూ కూడా ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేసి రథాన్ని ఎక్కాడు. అయితే ఏమి లాభము, రథము మేరైనా కూడా నడవలేదు. అప్పుడు తెల్లముఖంతో కిందికి దిగాడు. రథకారుల్ని రప్పించి ఏమిటి లోపమో చూడండని ఆత్రంగా అన్నాడు. అప్పుడు వాళ్ళు చాలా దీక్షగా చూసి ఏ లోపము లేదు ప్రభు అని ఏడిస్తూ అన్నాడు. ఆ రథాన్ని నడపండి అని అన్నాడు రాజు. అలా వాళ్ళు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే కూడా ప్రయోజనం లేకపోయింది. ఏమిటో అర్థం కాలేదు. అప్పుడు శంతనుడి ఉత్సాహము నీరు కారింది. వెలవెలలాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ దిగులుగా కూర్చుని ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా నారదుడు అక్కడికి వచ్చాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యం ఇచ్చి రథవృత్తాంతం చెప్పాడు. అప్పుడు నారదుడు ధ్యానంలోనికి తీసుకు తెలుసుకున్నాడు. దానికి కారణం మరేమీ కాదు, రథ నిర్మాణంలో ఏ లోపము లేదు. నీవు స్వామివారికి నిన్న చేసిన పూజా పుష్పాలను బయట వేశావు కదా, బయటకి వెళ్ళడంలో వాటిని దాటి వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవరి కాళ్లకు తగలని విధంగా ఒక మూలగా వెయ్యాలి. అలా వాటిని దాటడం వల్ల వచ్చిన దోషము నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమి, నీకు రథం ఇచ్చిన ఆ ఇంద్రుని కొడుకే ఇలాంటి ఆటంకం కలిగించింది. ఒకప్పుడు ఆ కథ కూడా చెప్తాను విను అని. అంతర్వేది అనే చిన్న పట్టణంలో రవి అనే ఒక మాలకారుడు రకరకాల పూల దండలను రమ్యంగా అల్లి మొదట అల్లిన దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పించేవాడు. అలా ఆ దండలల్లడంలో వాని భార్య కూడా నిపుణురాలు. అలా ఇద్దరూ కూడా దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధ ఒద్దిక చూపేవారు. స్వామివారికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దేవపూజలు చేసేవారికి, కొన్ని అంగడిలో అమ్మకానికి నిర్ణయించుకునేవారు ముందుగానే. అలా ఆ పుష్పమాలికల అమ్మకం వల్ల వచ్చే సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. మరి రోజూ పూలదండ అల్లాలి అంటే పువ్వులు సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని పెరటిలో దూరంగా ఉన్న తన సొంత నేలకి చుట్టూ ఎత్తుగా వైపులా కూడా ప్రహరీ గోడ కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంటిలో నుంచే ఒకే ద్వారం ద్వారా ఉంచాడు. పైనుంచి పని మనిషి గాని పశువు గాని లోపలకు రావడానికి ఆస్కారం లేదు. మొల్ల, మాలతి, జాజి, పొన్న సురపొన్న, చేమంతి, గొజ్జంగి, సంపెంగ ఇలా ఎన్నెన్ని జాతులో ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టుకున్నాడు. అప్పుడు సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకి తీగలకి సమృద్ధిగా నీరు ఉండాలి కదా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. అలా నలువైపులా కూడా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏతాములో నీరు తోడుతూ ఉంటే అతని భార్య కాలువలు మార్చుతూ కొన్నింటికి చేదలతో పోస్తూ ఉంటుంది. ఆ తోటలో షష్ఠి గడియలు పువ్వుల పరిమళం పంచిపెడుతూ ఉంటుంది. చల్లగాలి ఆ పక్క నుంచి పోయేవారు రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్న కనిపించని కటిక చీకటి. తొలిజాము ముగిసేదాకా రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. అలా భార్య అరిటాకులు ఎదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డించింది. ఇద్దరూ కలిసి స్వామివారు కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసి పడక గదికి పోయారు. తొలికోడి కూసింది. అప్పుడు రవి లేచాడు. దంతధావనం చేసి స్నానం అయ్యింది అనిపించుకొని నరసింహస్వామి వారికి మేల్కొల్పు పాడుతూ పువ్వుల బుట్టలు పట్టుకుని తోటలోనికి వెళ్ళాడు. అప్పుడు పూల మొక్కలన్నీ కూడా స్వభావ విరుద్ధంగా కనిపించాయి. అంతటా దిగాలు పడి చూస్తూ నిల్చున్నాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా కూడా లేదు. ఏదో గారడీలాగా ఉందే. నిన్న సాయంకాలము మొగ్గలన్నీ కూడా నింపుగా ఉన్నాయి. ప్రతిదినము ఈ సమయానికి వస్తూ ఉన్నాయి. నిండా కూడా పువ్వులేరుకొని పోతూ ఉన్నానే, ఇవాళ ఒక్క పువ్వైనా లేదే. ఎవరూ రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ, ఇంటిలో నుంచి తప్ప తోటలో ప్రవేశించడానికి మరో ద్వారం కూడా లేదాయే. మరి పువ్వులు మాయమైపోవడము ఇదేదో ఇంద్రజాలం లాగున్నదే. ఈనాడు నా స్వామికి పూలదండ సమర్పించలేని దౌర్భాగ్యుడనైపోయానే అని కళాకాంతుల్లేని మొగంతో ఇంటిలోనికి పోయి భార్యతో చెప్పాడు. ఒక్క పువ్వైనా కూడా స్థానంలో లేదు, వింతగా ఉంది. అప్పుడు ఆమె కూడా వచ్చి చూసింది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట కూడా లేకుండా నరసింహస్వామి వారి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేచింది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవివ్వాలి అని ఒక్క మాట అన్నది. అప్పుడు బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోనికి వెళ్ళి అక్కడక్కడ కొస మస ఉన్న పువ్వు తేరి తెచ్చి పువ్వులన్నీ కూడా ఏరి తెచ్చి ఇంట ఉన్న నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తిపడ్డాడు.
అలా ఆ రాత్రి స్వామివారిని ప్రార్థించి రవి పక్క మీద వాలాడు. అప్పుడు కొంతసేపటికి నిద్ర పట్టింది. అర్ధరాత్రి అయ్యింది. స్వామి కలలో కనిపించి, విచారించకు, లే, ఈనాడు నన్ను పూజించిన పువ్వులు తీసుకుని వెళ్ళి తోటకి ఆవల వేసిరా. పువ్వుల కోసం వచ్చిన ఆ ఇంద్రుడి కొడుకు దొంగాటకము కట్టిపోతుంది అని చెప్పి అదృశ్యుడైనాడు. అప్పుడు రవి చప్పున లేచి భార్యను లేపి కల కథ చెప్పాడు. అతని భార్య అంది, ఇంద్రుని కొడుకా ఈ పని చేశాడు అని ఆమె ఆశ్చర్యపడింది. రవి పూజాగృహంలోనికి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోట గోడ పక్కనకి చల్లి వచ్చాడు. దివ్యరథము, గంటల చప్పుడు, చంద్రబింబాల వంటి తో ఇంద్రుని కొడుకు వచ్చి గోడకి పక్కనే రథం దిగి లోపలికి దిగాడు. పువ్వులు కోసుకుని రథం ఎక్కబోయాడు. అప్పుడు ఎక్కలేక కిందనే ఉండిపోయాడు. ఏమిటి వింత అని సారథిని అడిగాడు. అప్పుడు రథానికి ఆ వైపున ఉన్న సారథి పరికించి గోడ పక్కన చూసి, కుమార, స్వామివారిని పూజించిన పువ్వులు కింద ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చావు. కనుక నిర్మాల్యాన్ని దాటినందువల్ల ఈ పని జరిగింది. ఆ దోషం పోవడానికి నువ్వు తిన్నగా కురుక్షేత్రానికి వెళ్ళు. అక్కడ మునులు యజ్ఞం చేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుంచి ఎందరో రాజ రాజన్యులు వచ్చి ఉంటారు. వారు భోజనాలు చేసి విడిచిన ఎంగిలాకులు తీసి ఆవల పారవేస్తూ ఆ ప్రదేశమంతా కూడా నీళ్లతో శుద్ధి చేస్తూ ఉండు. అలాగా పన్నెండేళ్లు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువల్ల వచ్చిన పాపం పోతుంది. అంతే దీనికి పరిహారము చెప్పి మేము అమరావతికి పోతాము, వెళ్ళు అని సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకొని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇంద్రనందనుడు కిమ్మనక కురుక్షేత్రానికి సామాన్య మానవుడిలాగా వెళ్ళి అక్కడ పన్నెండేళ్లు ఎంగిలాకులను తీసి పారేస్తూ భోజనశాల శుద్ధి చేస్తూ కాలక్షేపం చేశాడు. తర్వాత పాప విముక్తుడై అమరావతికి పోయాడు. విన్నావా శంతన మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటరాదు. వెళ్ళు, నువ్వు కూడా కురుక్షేత్రానికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి ఆవల పరేస్తూ ఆ ప్రదేశమంతా కూడా శుద్ధి చేస్తూ ఉండు. అలాగా పన్నెండు సంవత్సరాలు చేస్తే పవిత్రుడవై తిరిగి వస్తావు. దేవదత్తమైన రథం ఎక్కడము, అది నిరాటంకంగా వెళ్ళడము అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు నారదుడు. తర్వాత శంతనుడు కురుక్షేత్రానికి వెళ్ళి నారదుడు చెప్పిన పని పన్నెండేళ్లు చేసి పాప విముక్తుడై తిరిగి వచ్చాడు. అప్పుడు రథారోహణము రథగమనము నిరాటంకంగా జరిగి హాయిగా రాజ్యం చేశాడు. నిర్మాల్య లంఘన దోషము ఇలాంటిది అని సూతుడు చెప్పి ఇంకేమి చెప్పమన్నావు భరద్వాజుణ్ణి చూశాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.